కార్యక్రమమును మనం చూద్దాం దయచేసి అందరు కూడా మీరు క్యాండిల్స్ ఇస్తున్నారు అందరు కూడా తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం చప్పలు కొడుతూ వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేద్దాం దయాప్రాప్తురాలా నీకు శుభవు ప్రభువు నీకు తోడై ఉన్నాడు మరియా భయపడుకుము దేవుని వలన నీవు కృప పొందితివి ఇదిగో నీవు గర్భము ధరించి ఒక కుమారుని కని ఆయనకు యేస్సు అని పేరు పెట్టుదువు ఆయన గొప్పవాడై సర్వోన్నతిని కుమారుడు అనబడును ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండును నేను పురుషులు దాన్ని ఇది ఎలా జరుగును పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును సర్వోనతిని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును ఇదిగో ప్రభు దాసురాలను నీ మాట చెప్పున నాకు జరుగునుగాక అయితే ఆమెను అవమానపరచక రహస్యంగా విడనాడును యోసేపు ఓ యోసేపు దాబీది కుమారుడైన యోసేపు నీ భార్య మరియను చేర్చుకున్నటకు భయపడుకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధ వలన కలిగినది ఆమె యొక్క కుమారుని కనును తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు ఏసు అని పేరు పెట్టుదువు ఏసు అనగా రక్షకుడు అని అర్థము గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినదా అయితే ఆమెను విడనాడక ఆదరించి ప్రభు చిత్తం నెరవేర్చదును रा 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 अच्छा

ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను పట్టణ పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు ఈయనే ప్రభు క్రీస్తు దానికి ఇదే మీ కానవాలు ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక పశువుల తొట్టెలు చూచెదరు సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిస్తులైన ప్రజలకు భూమి మీద సమాధానము కలుగును గాక అరే కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడంట చూసి వద్దా పుట్టిందన్నయ్య రారో రన్నయ్య చూడడానికి వెళ్దాము రో రన్నయ్య చూడడానికి వెళ్దాము మరి అమ్మకు అడుగు పుట్టడన్నయ్య మరి అమ్మకు అడుగు పుట్టడాన్నయ్య రారో రన్నయ్య చూడడాన్ని చెల్లాము రారో రన్నయ్య చూడడాన్ని చెల్లాము రాజులకు రాజు పుట్టడన్నయ్య రాజులకు న్నయ్య రారో రన్నయ్య చూడడానికెళ్దాం కారో రన్నయ్య చూడడానికి వెళ్దాం రారో రన్నయ్య చూడడానికి వెళ్దాం కారో రన్నయ్య చూడడానికి వెళ్దాము ఆ నక్షత్రం చూసారా ఎంత అద్భుతముగా ఉన్నదో చూచితిమి ఆ అద్భుతమునకు కారణం ఏమై అన్నదో అయితే లేఖనములు పరిశీలించడం అటులని పరిశీలించడం లేఖనముల ప్రకారం జగత్ రక్షకుని జననమునకు సూచనగా ఉన్నది అయితే ఆయనను చూసి వచ్చేదమా అయితే ఆయనకు తగిన బహుమానం తీసుకుపోవటం మంచిదేమో వచ్చేదము రండి రాజాది రాజా రాజమాతాండ హేరో మహారాజు ఇచ్చేసినారు బహుబరాగ్ బహుబరాగ్ వచ్చేత ఈరోజు హృదయం సంతోషం కోరుచున్నది అందుకని మా నర్తికిని ప్రవేశపెట్టుకుంటాం ఎవరు అక్కడ ఎందుకు కుక్కల తరుతున్నట్టు అంతేస్తాం అటులోనా చాలా భయగా భయం పడుతున్నట్టు యాక్ట్ చేస్తున్నాం అంతే మన ఆస్థానర్తని ప్రవేశపెట్టము నేను చూస్తున్నా డైలీ సమయానికి వచ్చినారు ఈరోజు మరుదయము సంతోషం కోరుచున్నది అందుకని మీ నాట్యముతో మమ్మల్ని రంజింపో చెయ్యము చెయ్యం మరి మహారాజా ఈ దినమున మన ఆస్థాన గాయకుల వారు ఆస్థానంలోకి విచ్చేయలేదు ప్రభు ఓహో అది మంచిదే ఈ రోజే మనకు అన్ని కలిసి వచ్చేస్తున్నాయి ఈ రోజు మా స్వరానికి పని పడినది మేం పాడుతాము కదా నాకు నీ మీద డౌట్ రా కాచుకోండి

ఏ తలపట్లదండి ఆమె పగ తీర్చుకోకండి మహారాజా జయము జయము తల చాలా బాగుంది ఆ మీరా ఏటిదే ఆశీనులు కండు పిలక వెనకేసుకోండి పాములు ఆడించే వాళ్ళగా ఉన్నారు సెలవిమ్ము యూదుల రాజుగా పుట్టిన వారి నక్షత్రం మేము చూసి వచ్చి ప్రభు మాకంటే మంట అయిన మీరు ఏం చెప్తున్నారు నడుము బాధ వల్ల ఏమీ అర్థం కావట్లేదు ఒక్క సెకండ్ ఎలా ఉంచండి ఎవరు అక్కడ తొందరగా మన శాస్త్రులు పరిశీలన ప్రవేశపెట్టు అంశ రాసి వస్తున్నారు నాకు ఇచ్చేట ఉన్నాను కదా చావకుండే హైరోద్ మహారాజా చేము చేము ఇదొట్టి ఆకే పని చేస్తున్నారు ఆ వీరు తూర్పు దేశపు జ్ఞాను వీరు ఏమి చెప్పుచున్నారు మధ్యలో నా వాచి మర్చిపోనా అలా చెప్తే నీకు అర్థమవుతుంది నిండా కుంత చాలే కుహు

ప్రకటన ద్వారా రాయబడినది ప్రభు వ్యతిరేకించవు మ్యాటర్ ఎదురుగా కనబడుతుంది నువ్వు ఎందుకు చెప్పడమా డబ్బులు దాన్ని జీతం వేసేది వెళ్ళిపో చలో చిత్తం ప్రభు చిత్తం కనుక్కుంటున్నావా చెప్పేస్తాను అయితే మీరు వెళ్ళి ఆ శిశువు విషయమే జాగ్రత్తగా విచారించి అంత కామెడీగా ఉన్నానా మేమును వచ్చి పూజించినట్లు మాకును వర్తమానం తెమ్మ ద్దరు వచ్చేస్తుందాజా వెళ్ళిపోయి వీళ్ళు ఎప్పుడు పెత్తాలో సరే ముందుకు వచ్చేసింది వెనక్కి అయినా మేము ఉండగా మరొకరు రాజు పుట్టడమా అదే అసంభవం ఆ శిశువు జాడ తెలియగానే చిన్నది కాదురా పెద్దదే వచ్చేస్త చూడు ఆ శిశువుని సంహరించేదాను అది ఎవరు తీసుకొస్తాడు రండి విజ్ఞప్తి చక్రవర్తి ఆజ్ఞాపించింది ఏమనగా మొదటి ప్రజాశంకర కావున ప్రజలందరూ తమ తమ పట్టణం వెళ్లి తమ తమ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా రాజుగారాగ్యం ఎవరైనా రాజుగారాగ్యం తిరస్కరించిన ఎడలా శిక్షణలో చెప్పండి మన సత్రంలో ఉన్న అతిథులకి బంధువులకి అల్పహారాలు ఏర్పాటు చేసారా చేస్తున్నానండి సరే వెళ్ళి వాళ్ళని జాగ్రత్తగా చూసుకో సరే కొంచెం వచ్చుకో కొంచెం వచ్చుకో చూడు దారిలో రాళ్ళు రప్పలు ఉన్నాయి జాగ్రత్తగా నడు బెత్లహేమ నగరానికి వచ్చి ఉన్నాం ఇక్కడ ఏదో సత్రం ఉన్నట్టుంది అయ్యా సత్ర యజమాని గారు ఎవరు నేను దావిదు కుమారుడైన ఏషేపుని అయ్యా తావితి కుమార్ అని యూషపా చెప్పండి అయ్యా నా భార్య ప్రసవ వేదన పడుతుందండి మీ సత్రంలో కొంచెం చోటు ఉంటే ఇస్తారా కొంచెం ఆగండి నా భార్య అడిగి చెప్తాను సరే చారా ఏంటి మన సత్రంలో గదిలో ఉన్న ఖాళీ చూసి చెప్తావాగండి ఏమండి మన సత్రం బంధువులతో అతిథితో నిండి ఉన్నది ఒక పశువుల పాక మాత్రమే ఖాళీగా ఉంది అయ్యా దావేది కుమార్ అని చెప్పండి మా సత్రం అంతా అతిథులతో బంధువులతో నిండి ఉన్నది ఒక పశువుల పాక మాత్రమే ఖాళీ ఉంది మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రి మీరు అక్కడ ఉండవచ్చు ధన్యవాదం పదసార మనం వెళ్ళి పశువుల పాక సిద్ధపరుద్దాం సరేనండి

Jingle bells, jingle bells, jingle all the way. Over what fun it's to ride a one-horse open sleigh. Hey, jingle bells, jingle bells, jingle all the way. Over what fun it's to ride a one-horse open one sleigh. Catching Judas you on one-horse open sleigh. Over glad